tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలంలో ఆడికృతిక మహోత్సవం సందర్భంగా తనపల్లి పద్మగిరి కొండపై వెలిసిన శ్రీ దండాయుధపాణి స్వామి వారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. భక్తులు అధిక సంఖ్యలో రావడంతో ఆలయ ప్రాంగణం హరోహర నామస్మరణతో మారుమ్రోగింది. తిరుపతి రూరల్ మండలం తనపల్లి గ్రామం పద్మగిరి కొండపై వెలిసిన శ్రీ దండాయుధపాణి స్వామి వారి ఆలయానికి ఆడి మహోత్సవం సందర్భంగా తిరుపతి పరిసర ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిని ఉదయం సుప్రభాత సేవతో మేల్కొలిపి పంచామృత అభిషేకం నిర్వహించారు. అనంతరం స్వామివారిని సుందరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు షణ్ముఖ స్వామి మాట్లాడుతూ పద్మగిరి కొండపైన వెలసిన శ్రీ దండాయుధపాణి దేవాలయంలో ఆడికృతిక సందర్భంగా ఉదయం 1 గంటకు స్వామికి మొదటి కావిడిని చెల్లించామని, ఈ నెల 13వ తేదీన తిరుమంజనం కార్యక్రమం, 14వ తేదీన ధ్వజారోహణంతో ఘనంగా ప్రారంభమయ్యాయని, 15వ తేదీన భరణి అభిషేకం, పట్టు వస్త్రాలు సమర్పించామని, అదేవిధంగా నేడు ఆడికృతిక మహోత్సవం అత్యంత వైభవంగా జరిగిందని చెప్పారు. స్వామిని భక్తులు దర్శించుకుంటే వారి మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకమని చెప్పారు. దర్శనానికి విచ్చేసిన భక్తులకు నిరంతరం మంచినీరు, అన్నప్రసాదాలను అందజేస్తున్నామని చెప్పారు. ఈ ఉత్సవాలలో ఆలయ నిర్వాహకులు విజయసింహారెడ్డి, బాలచంద్రారెడ్డి, హేమంత్ రెడ్డి, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ ఆడికృతిక కావడి మహోత్సవము శ్రీ తన
బాల జ్ఞానదండాయుధపాణి స్వామి వారి దేవాలయంలో ఆడికృతిక కావడి మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ తొలి రోజు ధ్వజారోహణము, రెండవ రోజు
స్వామి వారి యొక్క భరణి అభిషేకము, తర్వాత ఈరోజు ఆడికీర్తి కావడి మహోత్సవం చాలా అత్యంత వైభవంగా జరుగుతుంది. భక్తాదులందరూ కూడా తండోపతండాలుగా వచ్చి స్వామివారిని యొక్క దర్శనం చేసుకుని స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందుతున్నారు. కావున ఈ కావడి మహోత్సవం రోజు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని దర్శించుకున్న వాళ్ళందరికీ కూడా సరే వారి యొక్క మనసులో ఉన్న ఎటువంటి కోరికలున్నా కూడా స్వామి వారు నెరవేరుస్తారనేసి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ.